Gajula Swetha Reddy. నేను కర్నూలు, నంద్యాల, అన్నమయ్య జిల్లాలకి మహిళా విభాగానికి సంబంధించిన జోనల్ ఇన్ఛార్జిని. పార్థసారథి అనే ఒక అభ్యర్థి, కూటమికి సంబంధించిన అభ్యర్థి, అతను ఇక్కడికి వచ్చి పోటీ చేయడం జరుగుతుంది కూటమి తరపున. కానీ అతను అతనికి ఏం తెలుసు ఆదోని గురించి అని మనం అందరము ఆలోచించాల్సిన అవసరం ఉంది. నమస్కారం. ఈరోజు ఆదోని నియోజకవర్గానికి సంబంధించి చాలామంది కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరగడం చేరడం జరిగింది. వారందరినీ స్థానిక వైసీపీ అభ్యర్థి అయినటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారు కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడాల్సింది ఏమంటే ఆదోనికి సంబంధించిన డెవలప్మెంట్ ఏవైతే ఉన్నాయో, బైపాస్ రోడ్ అయితే ఏమి, గవర్నమెంట్ మెడికల్ కాలేజీ అయితే ఏమి, అలాగే వార్డులకు సంబంధించిన సీసీ రోడ్లు అయితే ఏమి, డ్రైన్స్ అయితే ఏమి, ప్రతిదీ అభివృద్ధి చెందింది ఈ కాంగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఇక్కడ స్థానికులు, ఇక్కడ ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళు, స్థానికులైనటువంటి వాళ్ళు, బ్రదర్స్ అందరూ కూడా ఎప్పుడు కూడా ఆదోనిని ప్రత్యేకంగా అంటే వాళ్ళు వాళ్ళ కుటుంబం అంతా కూడా ఆదోనిలో ఎంతో మంచి పేరు తెచ్చుకొని వాళ్ళు బాగా అభివృద్ధి చేస్తున్నారని ప్రజలందరికీ తెలుసు. కానీ ఇప్పుడు స్థానికేతరుడైనటువంటి ఆయన పార్థసారథి అనే ఒక అభ్యర్థి, కూటమికి సంబంధించిన అభ్యర్థి, అతను ఇక్కడికి వచ్చి పోటీ చేయడం జరుగుతుంది కూటమి తరపున. కానీ అతను అతనికి ఏం తెలుసు ఆదోని గురించి అని మనం అందరము ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడున్న స్థానికులకైతేనే స్థానికంగా ఉన్న సమస్యలన్నీ తెలుసు. అలాగే వీళ్ళు సాయిప్రసాద్ రెడ్డి గారు ఎప్పటి నుంచో ఆదోని ప్రజలకు సేవలు అందిస్తున్నారు. అలాగే ఆదోనిని అన్ని విధాలుగా డెవలప్ చేశారు కాబట్టి ఆయనకే ఓటు వేయాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడున్న ఆదోని ప్రజలందరూ కోరుకొని, అలాగే ఎంతో కాలం నుంచి టీడీపీలో ఉన్న వాళ్ళందరూ కూడా యువకులు కానీ ఎవరైతే కానీ వాళ్ళందరూ కూడా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం, అలాగే వలసలు చాలా జరుగుతున్నాయంటే దీనికి అంతటికీ కారణం జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఆదోని మీద చూపించిన అభివృద్ధి అయితే ఏమి, ఆయన చేస్తున్న సేవ అయితే ఏమి, ప్రతిదీ మనం గమనించాల్సిన అవసరం ఉంది. అందుకే ఆదోని ప్రజలందరికీ నేను ఓటర్లందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, మీ ఓటును వృధా కానియొద్దండి. ఎవరైతే అభివృద్ధి చేస్తున్నారో వాళ్ళకి మాత్రమే మీరు మంచిని చూసి ఓటేయండి అని కోరుతున్నాను. సాయి ప్రసాద్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను. Thank you.